హాయ్ అండి, welcome back to Colours of Life. Trending చీరతోనే ఈరోజు వీడియో అయితే స్టార్ట్ అయిపోతుంది. ట్రెండింగ్ కలర్ కాంబినేషన్ డ్రెస్ నేను వేసుకున్నాను, కానీ ఎక్కడ ఏ స్టోర్లోకి వెళ్ళినా కూడా అదే మ్యాచింగ్ శారీస్ అయితే కనబడుతున్నాయి. చూడండి, ఈరోజు వీడియో అంతా కూడా హ్యాండ్లూమ్ రిలేటెడ్ వీడియో. ఈ చీర వచ్చేసి మనకి కోయంబత్తూర్ సీకోలో వచ్చేసింది. చాలా మంచి ప్యాటర్న్స్ ఉన్నాయి. ఇక వీడియో స్టార్ట్ చేసినట్టే అనుకోండి. ఎక్కడి నుంచి షేర్ చేస్తున్నానని చెప్పలేదు కదా, Sakhi the house of Kanchi Weaves Kukatpally నుంచి అయితే ఈ వీడియో స్టార్ట్ అయిపోతుంది. సో మరి దీంట్లో ఎలాంటి డిజైన్స్ ఉన్నాయి, ఎలాంటి కలర్స్ ఉన్నాయి అన్నీ కూడా చూద్దాం. ఫెస్టివల్ కలెక్షన్ అండి అంతా కూడా. మంచి ఎల్లో కలర్ ప్యాటర్న్. ఇది ఎల్లో కలర్ కాబట్టి మనకి ఆ గోల్డ్ జరీ కూడా దాంట్లో మిక్స్ అయినట్టుగానే కనబడుతుంది. మీరు చూసేసేయండి, కలర్స్ చాలా ఉన్నాయి, డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ప్లెయిన్ ఉంటుంది. కాస్ట్ ఎంత అండి ఇది?
ఇది కూడా లైట్ రేంజ్ అండి, 2495 మేడం.
2000.
కోయంబత్తూరులో లైట్ వెయిట్ వీవింగ్. మీకు ఇందులో బార్డర్స్ వచ్చేసి ఒక్కొక్కటి ఒక్కో స్టైల్ మేడం.
సో ఈ చీర ఫస్ట్ చూపించాను కదండి, సేమ్ దీంట్లో ఇది కలర్.
అందులోనే ఇదో కాంబినేషన్,
2495 రూపీస్ మాత్రమే. మంచి క్లాసీ లుక్ ఉంటుంది, ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఫెస్టివల్కైనా ఏదైనా పూజలకైనా కూడా మీ ఇష్టం, ఇంకా చాయిస్ మీది. బడ్జెట్ రేంజ్లో బెస్ట్ క్వాలిటీతో చీరలు ఉన్నాయి. Free shipping కూడా ఉందండి. ఇక ఆన్లైన్లో మీరు ఎక్కడున్నా సరే ఆర్డర్ చేసేసుకోవచ్చండి. స్టోర్కి విజిట్ చేసినా ఓకే. ప్రజెంట్ అయితే కూకట్పల్లిలో ఉన్నాను, మిగతా అన్ని బ్రాంచుల్లో కూడా ఈ కలెక్షన్ ఉంటుంది. ఇలా చూడండి డిజైన్స్ ఎట్లా ఉన్నాయో, చాలా రేర్ కలర్ కాంబినేషన్.
ఇంకా డిఫరెంట్ కాంబినేషన్. మళ్ళీ పేస్టల్లో మేడం కలర్ చాలా డిఫరెంట్, కొత్త కాంబినేషన్.
అన్ని కలర్స్ ఉన్నాయి మా దగ్గర అని చాలామంది అంటుంటారు. ఇలాంటి రేర్ కలర్ కాంబినేషన్ చాలా తక్కువగా వస్తాయి. అలాంటప్పుడు మనం డెఫినెట్గా ట్రై చేయొచ్చు.
మీకు గ్రీన్లో అయినా సరే చూసే, ఇది గ్రీన్ ఎంత బాగుందో, మంచి bottle green, sorry parrot green with
Parrot green, అందులోనూ ఇక్కడ temple weaving border, double temple weaving ఇచ్చారు.
temple design,
ఇక్కడ చూడండి, మీరు దగ్గరగా చూస్తే అర్థమవుతుంది. ఇక్కడ చీరలో కూడా బూటాస్ అట్లాగే ఉన్నాయి మొత్తం. ఇది పళ్ళు. బ్లౌజ్ అయితే అన్నిటికీ సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. చాలా డీసెంట్ లుక్ ఉంటుందండి.
same blouse.
ఇవన్నీ సేమ్ ప్రైస్లోనే వచ్చేస్తాయి. మీరు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టేసుకోండి, ఆర్డర్ చేసుకోవడానికి ఈజీ అయిపోతుంది.
ఇలా పేస్టల్లో గ్యాప్ బార్డర్ వచ్చేసి ఇలా కూడా బాగుంది.
బార్డర్ మ్యాచింగ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది ఇది. ఇది సన్నింగ్ బార్డర్, ట్రయాంగిల్ బార్డర్ అనేసి ఇది కూడా బాగుంది.
కల్నైత కలర్లో వచ్చింది చూసారా.
Double tone shade
మనకి సఖీలో ఇలాంటి చీరలు చాలా చాలా ఉంటాయి. అంటే ఇది చూడండి కనకాంబరం షేడ్లో.
matching, brick shade matching, ఇది ఒక కాంబినేషన్. ఇది కాంట్రాస్ట్ వచ్చింది మేడం.
ఆహా, పళ్ళు కాంట్రాస్ట్ ఇచ్చారు ఇలా.
ఒకటి ఒక్కో స్టైల్లో కొంచెం ఇంకా కొత్తగా అంటే షేడ్ బాగుంది.
అవును, బాగుంది ఇది కలర్ మ్యాచింగ్ అనేది.
పళ్ళు కూడా
ఇలా చూసారు కదా, ఇంకా చాలా ఉన్నాయి డిజైన్స్. ఒకసారి డిజైన్స్ వేసేసేయండి ఇట్లాగా. సేమ్ ప్రైస్ అన్నీ.
అన్నీ ఒకే ప్రైస్, ఒక్కొక్కటి ఒక్కో స్టైల్.
ఎవరికైనా మీరు గిఫ్టింగ్ పర్పస్ ఇచ్చినా కూడా సూపర్ ఉంటాయండి ఈ చీరలు.
Ice blue, rust colour, beige,
ఆ కొన్ని కలర్స్ ఉన్నాయి చూడండి, అఫీషియల్ పర్పస్ కూడా పర్ఫెక్ట్గా ఉంటాయి. 2495 రూపీస్.
parrot green.
ఇలా ఎన్ని డిజైన్స్ ఉన్నాయి కదా. సో ఏది నచ్చినా కూడా ఆన్లైన్ ఆర్ ఆఫ్లైన్ మీరు పర్చేస్ చేయొచ్చు. నెక్స్ట్
హ్యాండ్లూమ్లో ఇది ఒక వెరైటీ బాగుందండి. లైట్ వెయిట్లో క్రాప్ చెక్స్లోనే ఇది కూడా లైట్ వెయిట్లో సెమీ గద్వాల్, అంటే అన్నీ
ఆహా, అసలు అచ్చం ఇది గద్వాల్ బార్డర్, అంటే ప్యూర్లో ఎట్లా బార్డర్ తీసుకుంటారో అట్లానే తీసుకున్నారు.
సేమ్ అదే కాన్సెప్ట్లో తీసుకున్నాను అనమాట. క్రాప్ చెక్స్లో మీకు పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది, blouse as the same combination contrast. దీని ప్రైస్ కూడా చాలా లైట్ వెయిట్, చాలా లైట్ రేంజ్, 1395.
1395 రూపీస్ అండి.
మీకు కాన్సెప్ట్
చిన్న చెక్స్, బార్డర్స్ కూడా మారుతున్నాయా?
ఇలా చాలా డిఫరెంట్ ఉంటాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్ వస్తుంది మేడం. మీకు ఫ్యాబ్రిక్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంటుంది.
బాగున్నాయి. సేమ్ 1395.
సేమ్ రేంజ్, మీకు పళ్ళు అని బార్డర్ అని చేంజ్ అయిందని రేట్ మార్చడానికి ఒకటే ప్రైస్, కాంబినేషన్ ఒక్కొక్కటి ఒక్కో స్టైల్.
ఓకే, సో ఇందాక బార్డర్ చూసాం కదండి, ఈక్వల్ బార్డర్, టూ సైడ్స్ కూడా సేమ్ ఇచ్చారు.
ఇలా పర్పుల్ అండ్ బ్లూ, దాంట్లో ఇది ఒక కలర్ ఈక్వల్, ఇది ఒక బార్డర్, టెంపుల్ బార్డర్ వచ్చి గ్యాప్ బార్డర్.
బార్డర్ కాన్సెప్ట్ అనేది బాగుంది.
దీని కలర్ కూడా చాలా బాగుంది, నేవీ బ్లూకి మంచి పింక్. ఇదో షేడ్,
చాలా బడ్జెట్ రేంజ్లో అండి, 1395 రూపీస్లోనే ఇలాంటి చీరలు మీరు మన సఖీ నుంచి అయితే తీసేసుకోవచ్చు. ఇలా చెక్స్ ప్యాటర్న్లో చాలా రకాల బార్డర్స్ ఉన్నాయి. ఇలా చూడండి, ఇందాక ఒక రకంగా చూసాం కదా, చిన్న బార్డర్ చూసాము, ఇది మీడియం బార్డర్.
ఇది గ్యాప్ బార్డర్
ఇది గ్యాప్ బార్డర్లో ఇస్తూనే
ఈక్వల్, మీను శారీ బుట్ట, మ్యాంగో బుట్ట.
మ్యాంగో బుట్ట.
ఇదొకటి
లైన్స్ బోర్డర్ సేమ్ ఇందులో ఇది ఒక కలర్.
Gap border.
అంటే ఇప్పుడు అన్ని చెక్స్లో చూసాం కదా, ప్లెయిన్లో కూడా ఉన్నాయి మేడం వెరైటీస్. ప్లెయిన్స్ ఎక్కువ గద్వాల్లో
కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది ప్రైస్ సేమ్ అండి, ఇది
సేమ్ అండి, సేమ్ ప్రైస్ అంతే.
1395 పైగా Free shipping. ఎంత బాగా చేసారో ఎట్లా.
ఒకసారి ఓపెన్ చేస్తాను, మ్యాచింగ్ చూడండి ఎంత బాగుందో మేడం.
గద్వాల్లో వచ్చిన వెరైటీస్ ఇవన్నీ కూడా నైస్.
ఇది ఒక colour, double tone cotton mix అన్నమాట.
ఓకే, సో చూసారు కదా ఇవన్నమాట. నెక్స్ట్ వెరైటీ వచ్చేటప్పటికి మంగళగిరి.
మంగళగిరి ఇది వేద్దాం బుటీలో, అంటే ప్లెయిన్ వెళ్ళాం కదా, ఇప్పుడు బుటీ స్టైల్లో వెళ్దాం.
ఓకే,
అన్నీ ఒకే కాన్సెప్ట్ కాకుండా కొంచెం బుటీలో గ్రాండ్గా అడుగుతున్నారు కొంతమంది కస్టమర్స్, కొంచెం కలెక్షన్లో వెరైటీ అంటున్నారు అనేసి ఇలా తెచ్చాం.
అసలు ఇది అంటే ఒక పట్టు చీర లుక్ తీసుకొచ్చారు మొత్తం కూడా.
అది
ఇలా చూడండి,
మీకు ఎక్కడ గ్యాప్ ఉండదు మేడం, కంటిన్యూ బుట్ట ఉంటుంది, కట్సింగ్తో సహా ఆల్ ఓవర్ బుట్ట ఉంటుంది, కంటిన్యూ బుట్ట.
మొత్తం చీరంతా ఫుల్గా ఉంది.
మీకు పళ్ళు కాంట్రాస్ట్ వచ్చింది కదా, అదే స్టైల్లో బ్లౌజ్ తీసుకున్నాం.
ఓకే,
మీకు బార్డర్ కానీ అవుట్లైన్ డిజైన్ కానీ చాలా బాగుంది. ఇది ఒక కాంబినేషన్,
ఇదొకటి ఇలా వేసి డిజైన్స్ కూడా ఉన్నాయా? ఇది
ఇది ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ మేడం.
కొంచెం పెద్ద బుట్ట. సో ఇందాక చూసినట్టుగా చిన్న బుట్ట కాన్సెప్ట్. కాస్ట్ ఎంత ఉందండి ఇది?
వచ్చింది తక్కువ ఇది కూడా 1995
1995 రూపీస్. అంటే మంచి తక్కువ బడ్జెట్లో ట్రెడిషనల్ లుక్ ఉండాలి, మనకి కట్టుకున్నా కూడా గ్రాండ్గా కనిపించాలి అనుకునే వాళ్ళ కోసం ఇలాంటి చీరలు సెట్ అయిపోతాయి. చూడండి చూడండి ఎంత బాగుందో చీర. కొద్దిగా పెద్ద బూటాతో అనుకున్నాం కదా, దాంట్లో ఇది ఒక కలర్ కాంబినేషన్ చూడండి ఇట్లా. అసలు ఆ కలర్, ఆ పళ్ళు మ్యాచింగ్ సూపర్ ఉన్నాయి ఇలా.
Blouse contrast.
Okay, ఇప్పుడు ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి శారీస్ చూద్దాం. అది కూడా డిజిటల్ ప్రింట్స్తో. థీమ్ చూడండి, కృష్ణయ్య థీమ్ ఉందండి మొత్తం కూడా. కలర్ కాంబినేషన్ కూడా మంచి మెజంతా కలర్కి గ్రీన్ కలర్లో బార్డర్స్, పళ్ళు వచ్చేటప్పటికి ఎల్లో కలర్ కాంబినేషన్ తీసుకున్నారు. సో ఇట్లా కలెక్షన్ చాలా ఉంటుందండి. ఇక్కడ బ్లౌజ్ చూసుకుంటే చిన్నగా ముగ్గు కాన్సెప్ట్తో బ్లౌజ్ అయితే ఇచ్చారు. బోలెడన్ని డిజైన్స్ ఉన్నాయి వీటిల్లో, ఒక్కొక్కటి చూస్తూ ఉండండి. కాస్ట్ ఎంత ఉందండి ఇది?
ఇక్కడ 2195.
2195 రూపీస్లో ఈ శారీస్ అయితే తీసేసుకోవచ్చు. ఇంకొక డిజైన్ చూపిస్తాను.
ఇందులో బాపు
ఇది కూడా చాలా యూనిక్ కాన్సెప్ట్ అండి. బాపు బొమ్మ కాన్సెప్ట్ అన్నమాట. ఇందులో ఇలా చూడండి, ఆ పళ్ళుకి ఎంత అందం తీసుకొచ్చారో. దాంతోపాటు మనకి ఇక్కడ ట్రెడిషనల్గా సంక్రాంతి గుర్తొచ్చింది ఈ ముగ్గును చూసేసరికి.
సంక్రాంతి టీమ్.
సో ట్రెడిషనల్ కాన్సెప్ట్ మొత్తానికి మనకి. ఇది కూడా సేమ్ ప్రైస్ 2195 రూపీస్.
అదే బ్లౌజ్.
బ్లౌజ్ ఇది. సో ఈ వెరైటీ చెన్నూరు సిల్క్స్లో అన్నారు.
చెన్నూరు సిల్క్.
సో చెన్నూరు సిల్క్లో అండి చాలామంది ఇష్టపడుతూ ఉంటారు.
అంటే
కొత్త డిజైన్స్తో మన ముందుకు తీసుకొచ్చారు సఖీ వాళ్ళు.
ఎస్ మేడం.
Marble print.
అంటే మనం Marble అంటే, మార్బుల్ అంటే మేడం ఎప్పుడు డిజిటల్ ఫ్లోరల్ కాకుండా కొంచెం మార్బుల్ స్టైలిష్గా ఉండాలి అనేసి అన్ని వెరైటీ కొంచెం కాన్సెప్ట్ బాగుందన్నమాట.
ఓకే, కొత్త ప్యాటర్న్, అందులోనూ నిజాం బార్డర్ ఇచ్చారు.
కొత్తపేట
సూపర్ ఉన్నాయండి అసలు. క్లాత్ అయితే సూపర్ సాఫ్ట్ ఉంది.
మీకు ఫ్యాబ్రిక్ చాలా రింకిల్ ఫ్రీ, సాఫ్ట్ మెటీరియల్. మీకు ఇందులో కాన్సెప్ట్
సో ఈ డిజైన్స్ మనకి ఇట్లా తీసుకురావడం ఫస్ట్ టైం అనుకుంటా నాకు తెలిసి అయితే. అంటే ఫ్యాన్సీలో చూడొచ్చు కానీ ఇది హ్యాండ్లూమ్స్ కదా.
హ్యాండ్లూమ్లో చాలా తక్కువ మేడం.
ఓకే, ఇందులో కలర్స్ చాలా ఉన్నాయి.
పళ్ళు
పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వేస్తారు.
బ్లౌజ్ వచ్చేసి సేమ్
చాలా సాఫ్ట్ ఉంటుందండి. మోస్ట్ ట్రెండింగ్ వెరైటీ అని కూడా చెప్పాలి Chennur silks saris. And price విషయం కూడా చాలా రీజనబుల్, 1895 మాత్రమే.
చాలా అంతే.
ఇది కొద్దిగా డార్క్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నారు చూడండి. ఎప్పుడు ఫ్లోరల్లో అంటే పువ్వులు, బూటాస్, యానిమల్ ప్రింట్స్ ఇలాంటివి చూసిన వాళ్ళకి ఇది చాలా కొత్తగా ఉంటుంది. చాలా స్టైలిష్ లుక్ కూడా ఉంటుందండి. ఎందుకంటే ఇప్పుడు హ్యాండ్లూమ్స్ ఇవన్నీ పెద్దవాళ్ళే కట్టుకోవాలి అన్న కాన్సెప్ట్ అస్సలు లేదు. చిన్న వాళ్ళు కూడా బాగా రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉన్నారు. ఇలా చూడండి, మరో కలర్ కాంబినేషన్. ఇలా ఇప్పుడు ప్రతి చీర కూడా మళ్ళీ కొత్తగానే మార్బుల్ ప్రింట్ అనేసరికి అన్నీ సేమ్గా ఏం లేవు, డిఫరెంట్ డిఫరెంట్గా ప్రింట్స్ అనేవి చేంజ్ చేస్తూ వచ్చారు. ఇవన్నీ మనకి 1895 రేంజ్లో అయితే వచ్చేస్తాయి. నెక్స్ట్ చూద్దాం ఇంకా
కాటన్
హ్యాండ్లూమ్ కాటన్లో స్లబ్ కాటన్ అనమాట.
సప్లై కాటన్
ఎంత బాగున్నాయో ఇది ఫ్యాబ్రిక్ ఫీల్ అవుతే ఒక్కసారి చూడండి. ఇందులోనూ మళ్ళీ కొత్తగా డిజైన్స్ కూడా, అంటే రెగ్యులర్గా కాటన్స్ ఇవన్నీ చూస్తూ ఉంటామండి. ఇప్పుడు మనకి ఎవరికైనా పెద్దవాళ్ళకు పెట్టుకున్నా కూడా కొంచెం కొత్త కాన్సెప్ట్తో మనకి ఫీలింగ్ కూడా, ఫీలింగ్ కూడా మనకి ఈ బార్డర్ కూడా థ్రెడ్ వీవింగ్ తీసుకున్నారు. చాలా సాఫ్ట్గా ఇలాంటి డిజైన్స్ అయితే ప్లెజెంట్గా ఉంటాయి. ఇందులో కూడా మనకి చాలా రకాల డిజైన్స్ అయితే వచ్చాయి. ఒకసారి అవన్నీ చూద్దాం. ఇది చూడండి,
బ్లౌజ్
ఓ బ్లౌజ్కి కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు.
బ్లౌజ్ కూడా చాలా బెస్ట్, స్మాల్ మోటీస్.
ఇందులో ఒక్కొక్క చీర ఒక్కొక్క థీమ్తో తీసుకున్నారు. లైక్ కొన్ని పిచ్వాయి ప్రింట్స్తో వస్తే, కొన్ని ఇట్లాగా ఫ్లోరల్ అండ్ బర్డ్ డిజైన్లో వచ్చాయి. బార్డర్స్ కూడా చేంజ్ అవుతూ ఉన్నాయి చూడండి. చూసారా, ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంటుంది. కాస్ట్ ఎట్లా ఉందండి వీటిది?
ఇది కూడా తక్కువ అండి, అన్నీ మన బడ్జెట్ ప్రైస్లోనే 2295 అంతే అండి.
2295, Free shipping.
Blouse match
Blouse ఇది. కొన్ని డిజైన్స్ అయితే మీకు చూపిస్తానండి, ఒకసారి చూడండి. ఇంకా చాలా డిజైన్స్, ఇంకా డిఫరెంట్ టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలి అనుకుంటే మాత్రం మన సఖీకి ఒకసారి విజిట్ చేయండి. మెయిన్ ఇది ఫ్యాబ్రికే ప్యూర్ కాబట్టి బాగుంది.
సాఫ్ట్ మేడం, చాలా మెత్తగా ఉంటుంది.
ఈ ఫ్లవర్ థీమ్ కూడా మళ్ళీ ఇందులో అంటే కలర్స్ అలా ఇచ్చారు.
డైబుల్ ఎలా ఉంటుందో చూసారా, డై అండ్ డై స్టైల్లో
ఇది ఒక థీమ్. అంటే ప్రతి చీర కొత్తగానే. ఈ చీరలు కూడా అండి అఫీషియల్ పర్పస్ కూడా పర్ఫెక్ట్ ఉంటాయి. ఏదైనా జర్నీ చేసినప్పుడు కూడా కంఫర్ట్ ఉండాలి, సాఫ్ట్ ఉండాలి అనుకున్నప్పుడు కూడా బాగుంటాయి. బ్లౌజ్ చిన్న ఫ్లవర్స్తో బ్లౌజ్ ఇచ్చారు దీనికి.
స్మాల్ మోటివ్స్,
ఈ కలర్ బాగుంది. అటు మరీ డార్క్ గ్రీన్ కాదు, ఇటు లైట్గా కూడా కాదు.
light
ఇది చూసారా, ఇందాక అన్నాం కదా యానిమల్ థీమ్తో వచ్చింది, జంగిల్ థీమ్.
jungle theme,
చూసారా, ఇలా మంచి లైట్ కలర్ కాంబినేషన్. మరి ఎక్కువగా కూడా ఇవ్వకుండా పైన అంతా ప్లెయిన్ తీసేసుకొని ఆఫ్ నుంచి ఈ డిజైన్ అయితే ఇచ్చారు మనకి.
blouse plain, ఇలా కాంట్రాస్ట్
బ్లౌజ్ చిన్న చిన్న బర్డ్స్. 2295 రూపీస్ అండి ఈ చీరలు అయితే.
పీచ్ కాంబినేషన్ చూడండి మేడం ఎంత బాగుందో,
ఇది కంప్లీట్గా జంగిల్ థీమ్ తీసుకున్నారు. మొత్తం కలర్ బాగుంది, పీచ్ కలర్, లైట్ కనకాంబరం షేడ్ అండి, చాలా సాఫ్ట్.
ఎంత మెత్తగా ఉంది చూసారు.
అంటే ఇవి ఎట్లా ఉందంటే ఒకసారి కట్టుకుంటే వీటికి అలవాటు పడిపోతాము అన్నట్టుగా ఉందన్నమాట, అంత బాగున్నాయి ఇట్లా.
అవును,
సో ఇది చూసారు కదా, ఇలా అండి 2295 రూపీస్, పైగా Free shipping కూడా. సో చూసారు కదండి, ఇలా మంగళగిరిలో కానీ చెన్నూరు సిల్క్స్లో కానీ కోయంబత్తూర్ సీకో కూడా చూపించేశాను. ఇలా
సెమీ గద్వాల్లో కూడా చూస్తాం చెక్స్లో, అవి కూడా వెరైటీ. ఇంకా.
ఏదైనా కూడా రీజనబుల్ కాస్ట్లో బడ్జెట్ రేంజ్లో మనకి కలెక్షన్ అయితే ఉంది. ఇంకా కొత్త డిజైన్స్, ఇంకా కొత్త కలెక్షన్ కావాలి అనుకుంటే మీరు డైరెక్ట్గా స్టోర్కి అయితే విజిట్ చేసేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.